ఈతుల బ్యాంక్ అకౌంట్ లో నేరుగా పైసలు వస్తున్నాయి తో జోంం్ం్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్ दीन और अंश आपको स्टेट से कह रहा हूं जो आपकी जमीन है जो आपका हक है वो हम आपको गारंटी करके देंगे। को मी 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 को वापस देंगे वेद मी भूम वापस इतमी मेडू लैंड पोडू जमीन और जो असाइंड जमीन है जो आपकी है जो आपका हक है वो उसको हम पूरा करके दिखाएंगे फोड़ याद रखिए जब हमारी दिल्ली में सरकार थी हम ट्राइबल बिल लाए थे पैसा बिल लाए थे आपके लिए मेमू दिल्ली अधिकार ट्राइबल बिल फॉरेस्ट राइट एक्ट

ఈ రోజు నేను ఇచ్చే మాట మాట నిలబెట్టుకుంటామని నిలబెట్టుకుంటాము అని చెప్పి గ్యారంటీస్ ఇస్తున్నాము మహాలక్ష్మి పథకం తీసుకొచ్చి ప్రతి మహిళకి నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వబోతున్నాము పా గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇవ్వబోతున్నాము రైతు భరోసా पंद्रह हजार हर साल प्रति एकर राइत भरोसा किंदा प्रति समस्त प्रति एकरा की पद रुपए लिव और बारह हजार रुपए मजदूरों को भूमि लेने राइत कुल की प्रति समस्त पन्ने रुपए लिव गृह ज्योति स्कीम जिसमें हम 200 यूनिट बिजली के मुफ्त में देंगे గ్రే జ్యోతి అనే పథకం కింద అందరి కరెంటు బిల్లుల్లో రెండు వందల యూనిట్ విద్యుత్ యూనిట్లు ఉచితంగా ఇవ్వబోతున్నాము ఇంద్రమ్మ ఇండ్లు స్కీమ్ పాంచ్ లాఖ రూపాయ ఘర్ బనానికి ఇందిరమ్మ పథకం కింద అందరికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వబోతున్నాము ఆర్ జినోనే తెలంగాణకి లడాయి మే భాగ్ లియా జినోనే అప్నా ఖూన్ పసీనా దియా ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యం వాళ్ళకి ఇంటి స్థలం యాభై గజాలు ఇవ్వబోతున్నాను స్కీమ్ మే చూపే బుజుర్గొ పెన్షన్ పెంచి అందరికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వబోతున్నాము యువ వికాసం

जातीय उत्सवंगा नेशनल फेस्टिवलガ జయమొతునమో జైసే కుంమేళా హోతా హై వైసా హి ఆప్కా ఫెస్టివల్ హోతా హై ఆప్కా త్యోహర్ హోతా హై కుంభమేళా ఇట్టైతే జాతియా ఉత్సవంగా నేషనల్ ఫెస్టివల్ జయమొతునమో సమ్మక్కసారక ఉత్సవాని కూడా జాతియా ఉత్సవంగా నేషనల్ ఫెస్టివల్గా మా ప్రమత్తం రాగానే సమ్మక్కసారక గిరిజన ఉత్సవాని जाती उत्सव में जय भाई और बहनों आपसे मैं एक आखिरी बात कहना चाहता हूं शिवरी माता तेलंगाना में बीआरएस और कांग्रेस पार्टी के बीच में चुनाव हो रहा है तेलंगाना लो